Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వేసవి జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్తో లెనిన్ పెట్టిన ముచ్చట. ఇంకా గొర్రెల పెంపకంలో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా ముదోల్ మండలం చింతకుంట తాండా గ్రామానికి చెందిన రాథోడ్ గురూజీతో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం నిర్మలంగా ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఈరోజు adilabad పట్టణంలో క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,000 రూపాయలు పలికింది. కందులు క్వింటాల్కు 7,550 రూపాయలు పలికింది. శనగలు క్వింటాల్కు 5,650 రూపాయలు పలికింది.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
ఎండాకాలంలో లాభదాయకమైన పంట ఏదైనా ఉన్నది అంటే అది జొన్న పంటనని చెప్పవచ్చు. జొన్న పంట తక్కువ భూమిలోనే ఎక్కువ దిగుబడులను అందిస్తుంది. ఇప్పుడు దీంట్లో మంచి హైబ్రిడ్ రకాలు కూడా వచ్చినాయని చెప్పొచ్చు. జొన్న పంట వేసుకున్నట్లయితే పత్తి తీసిన తర్వాత కూడా ఈ పంటను వేసుకోవచ్చు. ఇది 3 నెలల పంట మాత్రమే. ఈ పంటను వేసినట్లయితే పంట మార్పిడి కూడా చేసినట్లవుతుంది. పశువులకు మేత కూడా అందుబాటులో ఉంటుంది. వేసవి జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
వేసవి జొన్న సాగు చేసేటప్పుడు ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు? మరి ఈ వేసవి జొన్నకి నేలను ఎట్లా తయారు చేసుకోవాలి? అట్లాగే ఈ జొన్న పంట ఎంత విస్తీర్ణంలో సాగవుతున్నది? ఈ వివరాలన్నీ మనతో పంచుకునేందుకు ఇప్పుడు మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త జి అనీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనీల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ వేసవి జొన్న సాగు చేసే ప్రధానమైన జిల్లాలు ఏవేవి ఉన్నాయి, సాగు విస్తీర్ణం ఎంత ఉన్నది, ఆ సమాచారం ఒకసారి మా శ్రోతలకు తెలియజేస్తారా?
తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు ఖరీఫ్లో జొన్న సాగు అనేది చాలా విస్తీర్ణంలో జరిగేది. కానీ రాను రాను ఖరీఫ్లో జొన్న అనేది సాగు చేయడం తగ్గిపోయి తర్వాత రబీలో సాగు చేయడం మొదలెట్టారు. సో ఇప్పుడు రబీలో కంటే కూడా వేసవిలో జొన్న సాగు అనేది ఎక్కువ విస్తీర్ణంలో జరుగుతూ ఉన్నది. సో వేసవిలో అన్నప్పుడు జనవరి నుంచి ఫిబ్రవరి వరకు సోయింగ్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఈ పాటికి మనం చూసుకున్నట్లయితే మన adilabad జిల్లాలో దాదాపు వేసవి జొన్న సాగు చేసే రైతులందరూ ఈ జొన్న విత్తుకోవడం అనేది జరిగిపోయింది. సో adilabad అనేది ఒక ప్రధానమైన జిల్లా తెలంగాణ రాష్ట్రంలో వేసవి జొన్న సాగులో.
అవును.
సో మన జిల్లాలో సుమారుగా సాధారణంగా విస్తీర్ణం వచ్చేసి 38,000 ఎకరాలు ఉంటే ఈ సంవత్సరం వచ్చేసి 60,000 ఎకరాలలో సాగు చేయబడతా ఉన్నది. సో దీని తర్వాత సంగారెడ్డిలో కూడా 60,000 ఎకరాలలో సాగు చేయబడతా ఉన్నది. సో ఈ రెండు జిల్లాల తర్వాత మళ్ళీ కామారెడ్డి, దాని తర్వాత నిర్మల్ జిల్లా, ఈ రెండు జిల్లాలలో సుమారుగా 20 నుంచి 25,000 ఎకరాలలో సాగు చేయబడతా ఉన్నది.
అవును.
సో వేసవి జొన్న అనేది మనకు ఈ పత్తి పంట తర్వాత వేరే పంట అంటే ఈ పెరుగుతున్న ఉష్ణోగ్రతల్ని తట్టుకునే పంట ఏదైనా ఉంది అంటే అది జొన్న పంట. సో ఎంత మనకు సుమారుగా adilabad జిల్లాలో 48, 45 నుంచి 48 డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు పెరుగుతాయి సమ్మర్లో. సో ఈ ఉష్ణోగ్రతల్ని తట్టుకోవాలి అని అంటే మనకు జొన్న లాంటి పంట మాత్రమే తట్టుకుంటుంది. సజ్జ కూడా తట్టుకుంటుంది, కానీ మన ప్రాంతంలో సజ్జ సాగు లేదు కాబట్టి రైతు సోదరులు జొన్నని వేసవిలో సాగు చేసి మంచి దిగుబడులు సాధిస్తూ ఉన్నారు.
అవును.
సో దీనికి ప్రత్యామ్నాయంగా ఇంత వేడిని తట్టుకునే పంటలు వేరే లేవు. సో అందుకోసమే ఈ వేసవి జొన్న సాగు అనేది విస్తీర్ణం పెరుగుతూ ఉన్నది.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విషయాలే కాకుండా ఇంకా ఈ వేసవి జొన్న సాగు విస్తీర్ణం పెరగడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా ప్రత్యేకంగా? ఉంటే వాటి గురించి కూడా చెప్తారా?
సో ఇందాక చెప్పినట్లు ఈ ఉష్ణోగ్రతను తట్టుకోవడము, దాంతోపాటుగా జొన్న సాగుకి మనకు కావాల్సిన నీరు అనేది చాలా తక్కువ. అంటే సుమారుగా 450 నుంచి 600 మిల్లీమీటర్ల మనకు నీటి అవసరం అనేది ఉంటుంది. సో మనకు 4 నుంచి 5 తడులు ఇచ్చుకున్నట్లయితే, లేదంటే బరువైన నేలలో 3 నుంచి 4 తడులు ఇచ్చుకున్నట్లయితే మనకు ఎకరానికి మంచి దిగుబడులు సాధించవచ్చు. దీంతో పాటుగా అంటే జొన్న అనేది ఒక climate resilient crop. So climate resilient crop కాబట్టి పత్తి పంట తర్వాత వేరే పంట రాదు కాబట్టి ఈ జొన్న సాగు విస్తీర్ణం అనేది వేసవిలో పెరుగుతూ ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ వేసవి జొన్న సాగు సమయంలో ఎదురయ్యే కలుపు సమస్య ఉన్నదనుకోండి, దాన్ని నివారించడానికి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి?
సో ప్రస్తుతం జొన్న సాగు అనేది ఆల్రెడీ విత్తుకోవడం జరిగింది కాబట్టి జనరల్గా మనం విత్తుకున్న వెంబటే మనకు 24 నుంచి 48 గంటల లోపు అంటే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అనేసి అట్రజిన్ మనకు దొరుకుతుంది. ఈ అట్రజిన్ 50% మన ఎకరానికి ఒక 600 మిల్లీలీటర్లు అంటే 600 గ్రాములు ఒక ఎకరానికి సరిపడా నీరు అంటే 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు నెల రోజుల వరకు అనేది కలుపు సమస్య ఉండదు. తర్వాత మనకు 30 నుంచి 35 రోజుల దాకా అంతరకృషి చేసుకున్నట్లయితే తర్వాత వచ్చే కలుపును కూడా మనం నివారించవచ్చు. దీంతో పాటుగా అంటే మనకు కలుపు నెల రోజులు ఆ సమయంలో వచ్చే కలుపును నివారించడానికి మనకు 2,4-D అనే కెమికల్ ఉంటుంది, హెర్బిసైడ్ ఉంటుంది. దీన్ని మనం ఎకరానికి 600 మిల్లీలీటర్లు కలుపుకొని 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పోస్ట్ ఎమర్జెన్స్ ఏదైతే వీడ్స్ వస్తాయో వాటిని కూడా మనం సమర్థవంతంగా కంట్రోల్ చేయగలుగుతాం.
అయితే ఇప్పుడు ఈ వేసవి జొన్నలో ఈ పంటకు సంబంధించి కీలక దశలు ఎప్పుడు ఉంటాయి? ఏ సమయంలో నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది? అంటే నీటి యాజమాన్యం గురించి కూడా చెప్తారా?
సో సాధారణంగా మన బరువైన నేలల్లో సాగు చేసినప్పుడు మనకు 3 నుంచి 4 తడులు అనేది అవసరం ఉంటుంది. సో కొంచెం తేలికపాటి నేలలో మనం సాగు చేసినప్పుడు మనకు 5 తడుల దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో వేసవిలో సాగు చేస్తాం కాబట్టి సో ఆలస్యంగా విత్తుకున్నట్లయితే మనకేంటంటే తర్వాత ఎప్పుడైతే ఎండలు ఎక్కువైపోతాయో అప్పుడు కొంచెం బోర్లు ఎండడము, తర్వాత నీటి తడులు ఇవ్వలేకపోవడం అనేది సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో వీలైనంత వరకు తొందరగా మనం విత్తుకున్నట్లయితే ఈ చివరి దశలలో మనం బెట్టకు గురి కాకుండా కాపాడుకోవచ్చు. సో వీటిలో కీలక దశలు చూసుకున్నట్లయితే రైతు సోదరులు విత్తుకున్నప్పుడు ఒకసారి, తర్వాత 35 రోజులకు ఒకసారి, ఆ తర్వాత 55 రోజులకు, తర్వాత 75 రోజులకు, తర్వాత 85, మళ్ళీ 105 రోజులకు, ఇట్లా ఈ కీలక దశలు. ఎందుకంటే అప్పుడు మనకి ప్యానికల్ ఎమర్జెన్సీ అనేది 35 రోజుల్లోనే మొదలవుతుంది. తర్వాత 55 రోజుల్లో మనకి ఫ్లాగ్ లీఫ్ అనేది ఉంటుంది, ఈ ఫ్లాగ్ లీఫ్ ఎమర్జెన్సీ జరుగుతుంది. తర్వాత 75 రోజులలో సుమారు పూతకు అనేది వస్తూ ఉంటుంది. తర్వాత 85 రోజులలో మనకు ఈ గింజలలో మనకు పాలు పోసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనకు ఈ డఫ్ స్టేజ్ అనేది ఒకటి వస్తుంది. ఆ డఫ్ స్టేజ్లో నీటి తడులు ఈ కీలక దశలలో నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే మనకి గింజ బరువు అనేది మంచిగా నిండడం జరుగుతుంది, తర్వాత బరువు కూడా వస్తుంది. సో ఈ కీలక దశలలో రైతు సోదరులు ఖచ్చితంగా నీటి తడులు అనేది ఇచ్చుకున్నట్లయితే ఆ హైబ్రిడ్కి కానీ ఆ వంగడానికి ఎంతైతే సామర్థ్యం ఉందో అంత దిగుబడి అనేది మనం సాధించగలుగుతాం.
హ్మ్. హ్మ్.
సో ఈ దశలలో ఖచ్చితంగా నీరు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. అయితే ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి. ఇప్పుడు ఈ వేసవి పంటల్లో అవసరమైన ఎరువులు, వాటి మోతాదు, దాని గురించి.
సో సాధారణంగా ఈ జొన్న సాగు అనేది బరువైన నేలలోనే జరుగుతూ ఉన్నది.
అవును.
మన ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు మంచి బరువైన నల్లరేగడి భూములలో సాగు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో వీటిలో ఏంటంటే ఆర్గానిక్ కార్బన్ అనేది సాధారణంగా తక్కువ ఉంటుంది. సో ఖచ్చితంగా ఎకరానికి 3 నుంచి 4 టన్నుల పశువుల ఎరువు అనేది మనం వేసుకోవాలి పంటకు ముందు.
హ్మ్. అవును.
సో దాంతోపాటుగా మనం రసాయన ఎరువుల విషయానికి వస్తే మనకు జొన్న పంటకు కావాల్సిన ఎరువుల నిష్పత్తి ఏంటంటే మనకు సుమారుగా 40 కేజీల నత్రజని, 24 కేజీల పొటాష్ అంటే భాస్వరము, అట్లాగే 16 కేజీల పొటాష్ అనేది అవసరం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది NPK ratio. So దీన్నే ఎరువుల రూపంలో చెప్పుకున్నట్లయితే అంటే ఒక సుమారుగా ఎకరానికి ఒక బ్యాగ్ DAP, అట్లాగే 2 బ్యాగుల యూరియా, తర్వాత సగం బ్యాగు పొటాష్ అన్నట్టు.
హ్మ్. అవును.
అంటే సగం నత్రజని దుక్కిలో, అట్లాగే మొత్తం భాస్వరం దుక్కిలో వేసుకొని తర్వాత 35 రోజుల దశలో మిగతా యూరియా తర్వాత పొటాష్ వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు సాధించవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే చివరగా ఈ జొన్న పంటలో రైతులు చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యల గురించి చెప్పండి.
సో జొన్న పంటలో ఈ మధ్యలో మనకు ఎక్కువగా వస్తున్న సమస్య ఏంటంటే కత్తెర పురుగు, అట్లాగే కాండం తొలిచే పురుగు.
హ్మ్.
సో ఈ రెండు ఏంటంటే మనకు విత్తుకున్న మనకు 20 రోజుల నుంచెలే వీటి ఇన్సిడెన్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
అవును.
సో వీటి నుంచి వెళ్ళి మనం కాపాడుకోవాలంటే పంటను మనం విత్తిన 20 రోజుల్లో 25 రోజుల దశలో ఒకసారి మనం పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఏదైనా తక్కువ కాస్ట్ పురుగు మందుతోటి, అంటే ఏదైనా క్లోరోపైరిపాస్ లేదంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ తోటి పిచికారీ చేసుకొని, అట్లాగే నెల రోజుల తర్వాత ఏదంటే ఈ స్టెమ్ బోరరు అట్లాగే కత్తెర పురుగు అనేది చాలా ఇన్సిడెన్స్ అనేది ఒకటేసారి ఎక్కువ ఫ్లేర్ అప్ అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ సమయంలో ఏం చేయాలంటే మనకు ఈ కార్బోఫ్యూరాన్ గుళికలు ఉంటాయి.
అవును.
ఒక ఎకరానికి 4 కేజీల చొప్పున ఆ సుడిలో పడేటట్టు మనం వేసుకున్నట్లయితే అక్కడ ఆ సుడిలోనే ఈ కాండం తొలిచే పురుగు కానీ కత్తెర పురుగు కానీ ఉంటుంది కాబట్టి అది చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో దీంతో పాటు జనరల్గా మనం ఆలస్యంగా విత్తుకున్నప్పుడు ఈ మొవ్వు ఈగ అనేది సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ మొవ్వు ఈగ సమస్య మనము తగ్గించుకోవాలంటే కరెక్ట్ సరైన సమయంలో విత్తుకోవడం ఒకటి, అట్లాగే విత్తుకున్నప్పుడు మనం ఈ కార్బోఫ్యూరాన్ గుళికలు మనం 1 నుంచి 1.5 కేజీ దాకా ఒక ఎకరానికి మనం చల్లుకున్నట్లయితే ఈ స్టెమ్ ఫ్లై అంటే మొవ్వు ఈగ అనేది రాకుండా మనం నివారించవచ్చు.
హ్మ్. హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
సో దీంతో పాటుగా మనకు ఈ కంకి నల్లి అనేది ఒకటి వస్తుంది. సో అది కూడా ఏమవుతుందంటే మనకు పాలు పోసుకునే సమయంలో గింజల నుంచి వెళ్ళి ఆ పాలు రసాన్ని పీల్చేస్తుంది.
హ్మ్.
రసం పీల్చేయడం వల్ల అవి ఏంటంటే గింజలు సరిగా నిండవు. సో దీంతో పాటుగా కొంచెం మనకు పూత సమయంలో అట్లాగే అంటే గింజలు నిండే దశలో ఏమవుతుందంటే వర్షము లేదంటే కొంచెం మబ్బు అట్లా ఉన్నప్పుడు ఈ మనకు ఈ ఫంగస్ అనేది వస్తూ ఉంటుంది, బూజు తెగుళ్ళు అనేది వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. బూజు. హ్మ్.
సో దీని నుంచి కాపాడుకోవాలంటే మనము ప్రొపికోనజోల్ 1 మిల్లీలీటరు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఏదైతే ఇందాక చెప్పిన ఈ పురుగులు తెగుళ్ళను మనము సమర్థవంతంగా మన పంటని కాపాడుకోవచ్చు.
హ్మ్.
చాలా సంతోషం అనిల్ కుమార్ గారు. ముఖ్యంగా వేసవి జొన్న సాగులో రైతులు ప్రధానంగా పాటించాల్సిన సస్యరక్షణ చర్యలతో పాటు నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, కలుపు యాజమాన్యం గురించి చక్కని వివరాలు తెలియజేశారు. మరి ఎవరైతే ఇప్పటికే జొన్న సాగు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఈ పద్ధతులు పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
మీరు ఇప్పటిదాకా వేసవి జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్తో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం శీర్షికన వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారం ఈ 3 రోజులల్లా కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. ఈ రైతు అంతరంగం శీర్షికన గొర్రెల పెంపకంలో మంచి లాభాలుంటాయంటారు గొర్రెల పెంపకందారులు. వ్యవసాయంలో గొర్రెల పెంపకం కూడా ఒక భాగమే. గొర్రెల్ని ఇంట్లో మేపితే గొర్రెలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు ఆ గొర్రెలకు టీకాలు, మందులు ఇప్పిస్తుంటుండాలా. ఆ గొర్రెల్ని ఎప్పుడు గమనించుకుంటూ ఉండాలా. గొర్రెల పాకలో కూడా ఫ్యాన్లు ఏర్పాటు చేసినట్లయితే వాటికి దోమలు కానీ ఈగలు కానీ కుట్టకుండా ఉంటాయి. ఫలితంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఎండాకాలం వచ్చిందంటే గొర్రెలు మేపేవాళ్ళు ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈ పడితేనటువంటి భూములన్నింటినీ ఒక 70-80 వేల రూపాయలకు పట్టుకొని అక్కడ మేపుతుంటుంటారు. గొర్రెల్ని కుటుంబ సభ్యుల లెక్క కూడా చూసుకుంటుంటారు. గొర్రెల మంద పెరగాలని పండుగలుసుగా చేస్తారు. గొర్రెల పెంపకంలో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా ముదోల్ మండలం చింతకుంట తాండాకు చెందిన రాథోడ్ గురూజీతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
రాథోడ్ గురూజీ, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
మీకు గొర్రెలు ఎన్ని ఉంటాయి మొత్తం?
అని కలిపి 200 ఉంటాయి.
ఎన్నేళ్ళ నుంచి ఈ గొర్రెలు పెంచుతున్నావు?
నాకు 27 సంవత్సరం అయ్యా.
మంచిగా సాఫ్ ఉన్నాయి గొర్రెలు, నున్నగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి. అంటే ఇంట్లో మేపితే ఎట్లుంటాయి?
మేము జీతగాళ్ళే, మేము ఇంట్లోనే ఉన్నాం.
ఇంట్లో మేపుతారు కదా, తండ్రి కొడుకులు.
ఇంట్లోనే మేపుతాం. మాకు తండ్రి కొడుకులు. మావాడు రాకుండా మా బాయ్ వస్తాయి, మేమిద్దరం కాసినాం ఇన్ని వద్దులు. మావాడు బడిలో ఉండే, బడి నుంచి ఇప్పుడు గొర్రెల మలుపుకున్నా అంతే.
ఎక్కడ మేపాలా మరి మీరు ఈ గొర్రెల్ని?
ఇట్లానే మేపిన కుమ్సరి మీద 2 నెలలు మేపిన, ఆడికెళ్ళి మలుపుకొచ్చిన పత్తి శివర్ల మీదకి వెళ్ళి. ఇప్పుడు అటు మేత అయిపోయినాయి, ఇటే కొట్టుకొచ్చిన మక్కసేను బిక్కసేను ఎట్లా అని మేపుకుంటున్నా. ఏం చేస్తా,
ఇప్పుడు పడితులున్నాయి, మేపుతున్నారు. మరి ఆనకాలం వర్షాలు పడితే ఎక్కడ మేపుతారు?
మాట్లానే బాధ అవుతాయి. పోచంపేటలో ఆడవు మన గంగకు ఓల్సుగా రానియక వచ్చినారు ఆ భూమిలో. మా గొర్రు ఇప్పుడు ఎన్నో మందాలు దాస్తున్నాయి ఇప్పుడు.
ఎందుకు రానిస్తలేరు? ఆ ఊళ్ళో కూడా గొర్రెలు ఉంటాయి
ఆ పోచంపేట ఆల భూమి ఒకట, అది గవర్నమెంట్ ల్యాండ్ కావట.
కానీ అది పడితే ఉంటుంది కదా.
అది 24 గంటలు పడితే ఉండేటి. ఇప్పుడు నీళ్ళు దిగిపోయినంటే చక్కని గొర్రె మేస్తాయి అందులో.
మరి
వాళ్ళు రానియక వచ్చినారు ఊరోళ్ళు గుణమన్న.
ఏం నష్టమేమున్నది గొర్రెలు తీసుకుపోయి మేపుతాడా?
ఆల గొర్రె గడ్డి కావట
అక్కడ గొర్రెలు ఉన్నాయి, వాళ్ళకు కూడా కావాలని. అందుకే మీరు మేపుకునేస్తే వాళ్ళ గొర్రెల గడ్డి ఉండదు కాబట్టి మీకు రానియక వచ్చిండ్రు.
మాకు రానియక అదే
ఇక రోడ్ల పైన మేపుడే. ఇక
డైరెక్ట్ పెద్దపల్లి పోతాయి మేము, కుబీర్ మండల్.
ఆనకాలం మొత్తం అటే ఉంటాయా?
అవు ఆనకాలం మొత్తం అటే ఉంటాయి ముగ్గురు.
ఆడెక్కడ మేపుతారు?
అటు మా బావ ఉన్నాడు, అదే గుట్టలలో మేపుకుంటాం.
గుట్టలు ఉన్నాయన్నమాట.
ఆ గుట్టలు మాల సాగు.
ప్రభుత్వం ద్వారా మీకు ఏమైనా సబ్సిడీ దొరికిందా?
మాకు ఏం లేవు, గొర్రె సబ్సిడీ లేవు అన్న, మాకు గొర్రె లోన్ లేవు, ఏం లేవు.
అన్నీ సొంతంగా కొనుక్కున్నాడే.
సొంత మేము సొంతమే కొనుక్కుంటాం, సొంతమే వరము.
మొగ గొర్రెలు ఎన్ని ఉంటాయి ఇలా?
పోతులు జూడు దాదాపు 8 ఉంటాయి ఇలా.
అవి అవి కొట్టుకోవా?
అవి మస్తు కొట్టుకుంటాయి.
మరి ఎట్లా చేస్తారు అప్పుడు కొట్టుకునేటప్పుడు?
అవి చచ్చిపోయి చచ్చిపోతాయి, బతికిటి బతుకుతాయి. ఆ టైంకు కాసుంటే దుడ్డే దొరకదంటే మాకు దొరకాయి. ఒక్కరికొక్కరు ఇయ్యరు. అదే దాని అట్లా ఆపేస్తాం.
మీరు గొర్రెలు ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతారు వీటిని?
ముసలైతేనే అమ్ముతాం. ముసలైతే ఏమైనా బేమారు అయితే నడకుంటే అట్లా అమ్మేస్తాం.
మంచిగా ఉంటే అమ్మరు.
హట్ సచ్చిందాకా ఉంచుతాం దానికి. పిల్లలు పిల్లలు మొగై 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 అమ్మేస్తాం. 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి 1,00,000 రూపాయలు, 2 లక్షలు అట్లా అమ్ముకుంటాం. పని పడ్డ
ఒక మొగ గొర్రె ఎంత కూడా అమ్ముడు పోతుంది పెద్ద పొట్టేలు?
పొట్టేలు పోతాయి 30, 32, 33 అవు.
వేలు. ఈ ఆడిది గొర్రె
ఆడిది 12,000, 12,000 నార, 13,000 అట్లా అట్లా పోతాయి, పిల్లలతోటి సహా పోతాయి.
మేక కంటే ఇది గొర్రె ధర ఎక్కువ మరి.
అవు మరి ఇవి ఓడుస్తావు, అవి మేక తీరం పెంకమైతాయి, ఇవి లిబ్రం అవుతాయి.
అంటే ఇప్పుడు ఒకసారి గొర్రె ఏడాదికి ఎన్నిసార్లు ఈనుతుంది? ఒకసారి ఈనుతుందా?
ఏడాది 2 సార్లు ఆరామ్సే. మేపేటోడు మంచిగా ఉండాలి, ఏడాదికి 2 సార్లు ఇంత.
ఇప్పుడు ఎండాకాలం ఏడా మేపాలా? గడ్లు ఉన్నాయి కదా.
ఇవే మక్క చేను బిక్క చేను అడగకుంటా అట్లా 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 మేపుకుంటాం.
మేపనిస్తారు అట్లా?
ఏ మేపనిస్తారు.
మరి వీటి రాత్రికి ఆడుంచుతారు?
మా ఇంటికి పోతాయి, కొట్టంలో పోతాయి డైరెక్ట్.
అంత పెద్ద కొట్టం ఉన్నదా?
అవు.
200 గొర్రెల కంటే ఎంత పెద్ద కొట్టం కావాలా?
కొట్టం మాకు శిస్తు కొట్టం.
ఉంటుందా కొట్టములకు? మీరు చెప్పులు వేసుకొని పోతారా?
పోమట్లా కురుమల సిస్టమ్ అవు మాకు, క్యాస్ట్ గవర్నమెంట్ మేము.
కురుమల సిస్టాన్ని పాటిస్తారు మీరు కూడా ఇక.
అవిసుగా లక్ష్మి అవు కానీ అవిసుగు లోర్లేని గోదవు.
అది కూడా. ఆహా.
మనం ఏదైనా అనుకుని ముట్టుకుని అవిటికి నడయి క్లియర్గా ఉండాలి.
మీదికెళ్ళి కొట్టము రేకుల షెడ్డు.
10 పేటీ అవు నాకు రేగులుని.
ఆహా, మరి ఇదంతా మరి పెంట బాగా పెద్దగా అవుతుంది మరి మీకు.
నేను పొలంలో వేసుకుంటాను.
ఎంత ఉన్నది పొలం?
10 బిగా.
10 బిగలు. మరి ఆ పొలం వాళ్ళు చూస్తారు?
నేనే చూసుకుంటా.
ఇటు పొలం చూస్తావు, ఇటు గొర్రెలు మేపుతావు, ఎట్లా సాధ్యమవుతుంది?
అది నాటుకోవాలా, అందరు గుత్త పట్టుకొని నాటేస్తున్నారు. నాటుకుంటే మందు చల్లేస్తా కైకిలతోటి.
అంతే, రోజు పోవాల్సిన అవసరం లేదు పొలం.
మోటార్ చాలు చేస్తే ధరలీలో మా ఎల్లికి కిందికి వెళ్తాయి 2 బోరు.
ఇప్పుడు ఇంకైనా వేరూరుకు ఏమైనా పడితులు పట్టుకోరాదా మరి మీకు? ఇట్లా
ఏ మేము పట్టుకోం అట్లా ఊరు పట్టుకుంటాం అట్లా అంటే మేపుడి లక్షలతోటి పట్టుకుంటారు.
ఎట్లా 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 పట్టుకుంటారు ఊరు? మీరు ఎట్లా పట్టుకుంటారు ఊరుని?
ఈ ఊరు హిసాబ్ తోటి ఎవరన్నా 70 వేలకు ఇస్తారు, ఎవరన్నా 80 వేలకు ఇస్తారు, 2 లక్షలకు ఇస్తారు.
అంటే ఎప్పుడు పట్టుకుంటారు మీరు ఆ ఊరును?
పత్తి శివర్లో మేపుతాం ఖాళీ సిరి.
పడితి భూములను మేపినందుకు మీరెందుకు డబ్బులు ఇవ్వాలి వాళ్ళకు?
కాదు కాదు కాదు, పత్తి శివర్లో మేసిన గొర్రె ఈయన
మంచి బలంగా ఉంటాయా?
బలం ఉంటాయి. పిల్లలు అంటే అమ్ముడు పోతాయి. పిల్లల ముడ్ల కొద్దిగా అనకాలం ముడ్లు అంగై గొర్రె గట్టిగా ఉంటాయి, బలం ఉంటాయి గొర్రెకు.
అంటే ఆ ఊళ్ళో ఉన్న పత్తి చేనులు అన్నీ మేపుకోవాలి ఇక.
మొత్తం మొత్తం క్లియర్ క్లియర్ ఊరే మాట్లాడతాం కానీ మేము పైసలతోటి పట్టుకుంటాం.
పండబెట్టుడు వాళ్ళ చేనులో పండబెడతారా?
ఆలోచనలో పొట్టాలి పెడతారు మాకు 2 పూట.
ఇప్పుడు 200 గొర్రెలు ఉన్నాయి. ఒక్కోసారి ఈంతది, అప్పుడు ఎట్లా తీసుకుపోతారు పిల్లల్ని మీరు?
నేను 30-40 పిల్లలు గుంజిన ఏడు 40 పిల్లలు ఒక్కటే బైక్ మీద, 4 అయినని 10 అయినని ఒక్కటినాడు వెంటనే
తీసుకుపోయి ఇంటికాడ ఇచ్చేసేస్తా వీటిని.
బస్ వెంటనే బండ్లనే అవి గిసుండి దుప్పటి కడతాం బండి మీద అడ్డం ఇట్లా కొయ్యలకు అందులో వేసుకుంటాం అయిపోయా.
తల్లిని తీసుకుపోతారా, తల్లి నుంచి ఇస్తారా మందల్ని?
తల్లి గొర్రెతోటి నడుస్తాయి.
మన పొద్దుకేస్తుంది తల్లి.
తల్లికి వచ్చినప్పుడు కలిపేయాలి, తాపితే తాపుతాయి, లేకుంటే దాపాయి.
మరి మేకలు ఎందుకు ఉంటాయి గొర్రెల మందల?
అవి ఉండాలి నీళ్ళలో పడాయి గొర్రె.
అంటే ఎట్లా నీళ్ళ అంటే?
మనం ఇదేస్తాము గొర్రెకు వారంకు వారం కన్ఫామ్ ఇది ఆవిడికి గొర్రెకు.
గొర్రెలకు
పేయి సాపు ఉంటాయి, అది మేత మేస్తాయి, గొర్రె నిక్క ఉంటాయి. ఇప్పుడు గొర్రె గోవు మనకు అట్లా కడగకుంటే
అంటే మేకలు దారి చూపిస్తాయి అన్నట్లు.
అవి దనన పోయి పడతాయి లోపట.
ఇవి గొర్రెలా?
అవి మేక కొద్దిగా నీళ్ళలో వచ్చిందంటే కొద్దిగా దానికన్నా ముందు గొర్రె దిగుతుంది.
అంటే మేక ఎటు పోతే గొర్రెలు అటు పోతాయి.
ఆనకాలం సుగా కొద్దిగా బురదైనా అంటే గొర్రె దాటాయి, అంటే మేకలు దాటుతాయి.
మేకలు దాటుతాయి కాబట్టి మేకలు వెనక్కి ఇవి నడుస్తాయి.
ఇవి మేకలతోటి ఇవి నడుస్తాయి.
వీటికి ఏమేమి రోగాలు వస్తాయి ఎక్కువ గొర్రెలకు?
గాలి వస్తాయి, డోబ రోగం వస్తాయి, చిటికే రోగం సుగా వస్తాయి.
మరి అప్పుడు వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు?
నేను డైరెక్ట్ నిజామాబాద్ నుంచి మందు తెస్తాను, నేనే వేసుకుంటా సపరేట్. డాక్టర్ సుగా వీళ్ళ నేను ఇదిడికి నేను మొత్తం డిగ్లేర్ నేనే చేసుకుంటాను. నా కొట్ట మీద డాక్టర్ ఇదివరకు గుర్తులు.
నువ్వే ఒక డాక్టర్ వీటికి.
బస్ ఏ గొర్రె మీయకొచ్చిన ఈ నేను గొర్రె రోగం చెప్తా ఆయనకు, డాక్టర్ ఆయనకు, ఆయన మలపని నా మంద పుక్కి విరిస పెట్టేస్తా ఆయనకు.
ఇన్ని మందలలో ఏమైనా పిల్ల తప్పిపోయినట్టు మీకు ఎట్లా ఏర్పడుతుంది?
ఆటోమేటిక్ మా చదువు అదే.
అక్కడ కూర్చున్నాను అనుకో, అక్కడ వండుకున్నది అనుకో,
దెబ్బకి ఏర్పడతాయి, గొర్రె వెంటనే కొడతాయి దాని తల్లి.
ఆనకాలం వర్షాలు పడతాయి, వర్షాలు పడేటప్పుడు గొర్రెలు చెట్టు కిందికి పోతాయి, పిడుగు గిడుగు పడితే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు దేవుడు మీద చూసుకున్నాడు, అదే మన చేతిలో ఏం లేవు. ఇవాళ ఒడిసిపోయినా ఇవాళ పోవుడి కిస్మత్. దాదాపు నేను గోని వీడికి 30 సంవత్సరం అవుతుంది. అయ్యా ఈవిడి మీదనే డెవలప్మెంట్ అయినా నేను.
ఒక్కోసారి రోగం వచ్చి 10 20 చనిపోతాయి, అట్లా మీకు ఎప్పుడైనా జరిగిందా?
అవి అడ్లు బుక్కి మాత్రం ఒక్కటిసారి 12 గురి చచ్చిపోయినాయి మాత్రం.
అడ్లు బుక్కడం వల్ల ఎందుకు చనిపోయినాయి?
అవి కడుపు ఉబ్బినాయి, మాలస్ అయినాయి, 10 గొర్రెలు చచ్చిపోయినాయి.
ఆహా, మరి ఏం చేసినావు మరి? అమ్మినావా పారేసినావా?
ఏ డైరెక్ట్ అవి బొంద పెట్టేసి నేను ఆ జేసీబీ తెప్పించిన, బొంద తొడిపించిన, లోపల పెట్టేసి. కుక్కలు విక్కలు తిని మార ఈ గొర్రె కుక్కలు పడతాయని.
మరి నువ్వు మేపన్నాడు, ఇంకా వాళ్ళలో మేపుతారు ఈ గొర్రెల్ని? నువ్వు ఎట్టన్నా ఊరుకున్నాడు
నేను ఊరికి పోయినాడు కైకిలు పెడతా.
కైకిలోడు మంచిగా మేపుతాడా మీ లెక్క?
మా కొడుకు ఉంటాడు, ఆయన లేకుంటే నేను లేకుంటే ఆయన.
ఇద్దరు మనుషులు గానే పడుతుందేమో.
ఒక్కరు కావాలి పడతాయి, లేకుంటే గొర్రె ఏర్పడాయి కానీ కైకిలోడికి.
మనిషిని గుర్తుపడతాయి ఇంటి మనిషిని ఇవి?
రేపు నేను ఒకనాడు పోయినా అనుకో గొర్రె ఓడతాయి.
ఎట్లా కొట్టాలా, కట్టేస్తారా సరే కొట్టేస్తారా?
ఏ కట్టం మేము మొక్కలుగా ఉంటాయి మా గొర్రె. 15 ఫ్యాన్ ఫ్యాన్లు సుగా ఉన్నాయి.
ఫ్యాన్లు కూడా ఉన్నాయా? అంటే దోమలు కుట్టకుండా.
దోమలు కుట్టకుండా ఈగలు బీగలు ఏం కూకుండా కుట్ట.
ఎన్ని గంటలకు గొర్రెలు మేపుడు చాలు చేస్తారు?
మేము 10కి వెళ్తాయి, ఒక్కొక్కనాడు కొద్దిగా లేట్ అయినంటే 10:30కు లేస్తాయి, అట్లా అట్లా లేపుతామన్నా మేము.
ముసురు పెట్టినాడు ఎట్లా చేస్తారు మరి?
బగ్గ ముసురు అంటే మేము కొట్టంలోకి వెళ్ళి తీయం గుర్రు.
మరి ఉపాసం ఉంటాయి కదా,
ఉంటే ఉండే ఒకనాడు.
దాని ఏమన్నా పెడతారా?
దాన బిట్ట ఏం పెట్టమన్నా మాకు దాన పెట్టి వస్తే లేవు అవి మీదకి వెళ్ళి. దాన పెట్టమంటే ఆ ఇన్ని గొర్రెకు మాకు సాల్తామా? తవుడు పెట్టాం మేము, ఉప్పు పెట్టాం, మక్క పెట్టాం. ఇప్పుడు దొరికిన చేనుల మక్క మేపుకుంటాం, చక్కని పోయి ఇంటికి వంటాం.
ఏమైనా పండుగ చేయాల్సి వచ్చినప్పుడు, ఏమైనా లగ్గం ఉన్నప్పుడు మీ మందలే గొర్రెలు కోస్తారా మీరు?
ఆ కోసం మా మేము కోసుకుంటాం.
అంటే మందకి ఏమైనా పూజ చేస్తారా?
అవు
ఏం పూజ చేస్తారు మీరు? ఏ దేవుడు ఉంటుంది?
అది మతరాలని ఉంటాయి.
ఎప్పుడు చేస్తారు అది?
దీపావళి నాడు ఒక్క పిల్ల కోసుకుంటాం మేము.
పిల్ల అంటే పెద్దదా చిన్న పిల్లనా?
ఏ మంచిగానే పిల్ల కోస్తాం, 8-9 వేలు పిల్ల కోస్తాం.
అది కోసేసి ఇంట్లో అందరు తింటారా?
మా ఇంట్లో మేమే తింటాం, పెట్టాం.
వేరే వాళ్ళకి పెట్టరు ఇక.
ఆనాడు మాత్రం ఒక్కనాడు ఓలకు పెట్టాం మేము.
ఒడుస్తుందా మరొక పిల్ల మీకు?
తిన్నకాడికి తిన్నా అది లొంద తోడి కొట్టంలో వేసేస్తే అయిపోయి.
కిందంతా బురద ఉంటుంది, మట్టి ఉంటుంది, పెండ ఉంటుంది. అది ఎంత ఇడిసేస్తారా, ఊడిసేస్తారా, కడిగేస్తారా?
క్లియర్ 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 ఉంది. సింగిల్ ఫేస్ మోటార్ కొట్టిపించి మా ఇట్లా కొట్టం గడకుతాను సింగిల్ ఫేస్ తోటి.
ఇంటికాడ ఎన్ని పిల్లలు ఉన్నాయి?
10 పిల్లలు ఉన్నాయి.
ఎప్పుడెప్పుడన్నా గొర్రె చనిపోయే స్థాయికి వచ్చినప్పుడు ఇక అది బతకది అని మీకు తెలిసిపోతుంది. దాన్ని కోస్తారా, అమ్ముతారా, సావనిస్తారా?
మేము డైరెక్ట్ అంగడి పోయి అమ్మేస్తాం.
ఎంత వస్తే అంతకి ఇచ్చేస్తారు ఇక.
ఎంత రాని 5 ఏళ్ళు రాని, 2 ఏళ్ళు రాని, 3 ఏళ్ళు రాని నూకేస్తాం.
సంతోషంగా ఉన్నావా గొర్రెల మీద మరి?
మా ఖతర్నాక మా అమ్మాయి పెంచినోడికి లాభము వీళ్ళ పెంచినోడికి లాభము మాత్రం.
మంచి లాభం.
ఎట్లా అంటే మనకు నడుచుడు రిక్స్ అంతే.
నడాలా రోజుకి ఎంత దూరం నడాలా నువ్వు? 5, 6, 10 కిలోమీటర్లు నడుస్తావా?
ఒక్కొక్క నాడు 30 కిలోమీటర్ నడాలి పడుతుంది.
కానీ ఎండకు నీడ పూట ఉంచావా వీటిని ఎండకాలం?
ఏ ఈ ఇంత పెద్ద మంద ఏడ పోయి ఉంచుతావు నువ్వు నీడకి? యాడ చెట్టు కానొస్తున్నాయి ఇంత పెట్ల.
చెట్లు
ఆ చెట్లలో పోతే ఒక గొర్రె దొరికాయి మాకు.
పిల్లల లెక్కని చూస్తావు ఇక, సొంత పిల్లల లెక్కనే వీటిని కూడా ఇక.
నిజం అంటున్నా, గొర్రె అంటే నా పిల్లలు ఆలయ నోసినంటే నాకు బీపీ ఎక్కతక ఎక్కతక అయితే నాకు.
అంత ప్రేమగా చూస్తావు.
ఆ పెళ్ళం పిల్లలు ఎటైనా పోని మా గొర్రె ఉండాలి నాకు.
గొర్రెలు ఉండాలి ఇక.
ఏ నైట్కి కానీ ఏ ఒక్క నాడుసుగా నేను చుట్టూ ఇంటికి పోను ఈ వీడి కోసం. మంచి సంతోషం ఉన్న వీటితోటి ఇవి కాసుకుంటా ఆరామ్సే బుక్కెట్ తింటావంట.
బాగుంది. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, నిన్ను అభినందించవచ్చు. నీ ఫోన్ నంబర్ చెప్పు.
73
73
86 29
86 29
94
94 53.
53.
రామ్ రామ్ కాకా.
రామ్ రామ్.
మీరింతవరకు గొర్రెల పెంపకంలో అనుభవాలు ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా ముదోల్ మండలం చింతకుంట తాండా గ్రామానికి చెందిన రాథోడ్ గురూజీతో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం.